నోటనకున్న చెవులతో విననన్న వినురా, నరహరి భజన నోటనురా. ఓరి బెరకి జీవుడానే చెప్పిన మాట వినురా, నరహరి భజన నోటనురా. నాకు నోటే లేదు ఇది, కానీ అది ఒకసారి బుక్లో ఉండే, అది ఎక్కడో పోయింది అది.
హ్మ్.
చుట్టా ప్రకాల నమ్మకురా, ద్రవ్య చట్టుంటే వారు నీ చుట్టే తిరిగెదరు, పెట్టకపోతే కోపమురా.
అవు.
పుస్తే గట్టి నా భార్య అయినా తిట్టి పోసునురా, నరహారి భజన లోటనురా. ఓరి బెరకి జీవుడనే చెప్పిన మాట వినురా, నరహారి భజన నోటనరా.
నడుతుందా చూడు.
అది ఇంకోటి భక్తి పాడమన్నా జయ జయ కృష్ణ గోపాల పడుతుంది.
హ్మ్. పాడన్న.
ఇక సీతారామాయణం అంటే ఇప్పుడు దశరథ రామ గోవింద అంతే.
ఇంతకుముందు కూడా అదే బాధ ఏం లేదన్న. ఈ భూత అదేం అంత లేదు.
ఇంతకుముందు భూత అన్నావు చూడు, అదొక్కటి.
ఏ భూత
అందులో ఏం లేదు. మన జీవితములా
అందులో ఏం లేదు, నార్మల్గా అచ్చ ముచ్చట్లు అవి.
అందులో అందున్న అర్థం ఎండలేదు.
హ్మ్. లేదు. అది పాడు. హ్మ్. నీకు అంత అంత బ్లర్ అయితది.
అదొకటే
పేరుకే పెన్నామునైతే నీ మొగనితో సంసారమైనా చేస్తనే లేను.
హ్మ్.
పేరుకే పెన్నామునైనే జారి పురుషుల ఊడుకొని కోరికేమో తీర్చుకుంటూ నేరము నా మొగనిదంటి.
ఏ శభాష్.
దుడుకుతనమున తిరుగుచున్నాను, నా మొగడు నన్ను వంకబెట్టిన బొంకుచున్నాను.
హ్మ్.
శంకలేక మిండలాను ఇంకలెంకుకుంటననుసు, డంకగొట్టి చాటుచుందు ఇంకా ఎవరి కెరువ ముందు.
హ్మ్. అవు.
అవి అవన్నీ నువ్వు అడపు ఎల్లయ్య ఏదో ఈ సవలచ్చ పట్టుకొచ్చిండు బుక్క, అవన్నీ అయిన పాత పురాణాలు
హ్మ్. హ్మ్. కానీ అందులో ఎంత అర్థం ఉందంటే చాలా అర్థం ఉంది ఇప్పుడు జనరేషన్.
ఉన్నది
అర్థం
ఆ!
చూస్తే మాట.
చేసుకుంటే అర్థమవుతుంది అది.
శ్రీకాంత్ రైట్.
ఇది
ఇంతకుముందు కూడా చెప్పన్నా మన జనాలకు అంటే వాళ్ళకి అర్థం కావాలి.
కావాలి, అది
ఇంతకుముందు ఈడ నిల్చొని వాడినావు చూడు, గదొక్కటి చెప్పు.
హ్మ్. ఇంతకుముందు కూడా. హ్మ్.
ఏదో ఒకటి.
నిజం ఇప్పుడే ఉన్న జనరేషన్.
ఇంతకుముందు నిల్చొని వాడిన గాడిద కొడుక ముండ కొడుకు అన్నావు, గదొక్కటి.
హ్మ్. అది చెప్పే అది అన్న. ఇప్పుడు సినిమాలనే బీభత్సమైన పెడతారు. నువ్వు అది పెద్ద అది.
ఇలా భూతేం లేదు, అది రోజు నోటికి వచ్చే తిట్ల తప్ప ఏం భూతే లేదు.
కానీ మా జనరేషన్ నెక్స్ట్ జనరేషన్‌కి ఇది కావాలా. హ్మ్.
భూతం ఏమిటి దాని అర్థం వేరే ఉంటుంది.
హ్మ్.
అర్థం వేరే ఉంటుంది.
గట్లా మా చూసేటోనికి ఇంకేం పని లేదు అలాగే
అర్థం వేరే ఉంది కానీ నా కొడుకులకు ఆ! లే లే అట్లా అస్సలు లేదు.
అట్లా ఏం రాదు.
అస్సలు లేదు.
అంటే దేవుని దగ్గర అవి వాడద్దని నా ఉద్దేశం.
హ్మ్. ఇప్పుడు దేవుడు కాదు ఇక్కడ మనం బయట ఉన్నాం.
దేవుంది కాదు ఇది. అట్ట అట్గా
బయట ఉన్నాయి
హ్మ్. బయట
అట్గా షార్ట్
గీ
బయట
వీడియో పెడతాడు ఇది.
గీ సచ్చిన కాడ ఇచ్చిన కాడ వెనకాడ వాడతా ఇవన్నీ.
హ్మ్. ఆ! ఇది వాడే ఇప్పుడు. ఇప్పుడు అంటే మనం దేవుని కాడ నరసింహస్వామి కాడనో ఇక్కడనో ఉంటే వేరు.
ఇది వాడు అలా వీడియోలో పెట్టాడు, అటు షార్ట్ వీడియో పెడతాడు ఇది. షార్ట్ వీడియో
బట్ ఇది వేరే. ఇది ఇది వేరే వస్తది. షూట్‌ల. నువ్వు వాడు ఇది ఎందుకంటే మన జనాలకు అర్థం కాలేదు. దోస్తులు ఇందులో న్యాయం ఉంది, ధర్మం ఉంది. దానికి ఒక
షార్ట్ వీడియో పెట్టుకుంటే కొందరు ఇది స్టేటస్ పెట్టుకుంటారు తెలుసా.
హ్మ్.
అది
అంటే వాళ్ళ పరిస్థితులు బట్టే శంకరన్న.
అదే అదే
హ్మ్.
వాళ్ళ ఆలోచన తీరు పెట్టుకుంటారు వాళ్ళు షార్ట్ వీడియోలో.
అదే.
ఇది ఒకసారి ఇలువ ఇక ఇంతకుముందు
Ready action.
పాడన్నా
పాడుడే
దానికి పద్యం పడుతుంది, దానికి తగ్గట్టు
దగ్గర వాడు కొద్దిగా ఇటు కొద్దిగా కెమెరాకి ఇటు.
ఇంతకుముందు వాడినట్టు వాడు అంతే. అటు ఇటు జరిగి అటు ఇటు జరిగి ఇంతకుముందు వాడినట్టు వాడు.
రైట్ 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 కొద్దిగా ఇట్లా ఒరుగుతాయి ఏం కాదు. రైట్
గటు గటు
ఇక్కడ కూర్చుంటే కన్ను ఇక్కడ ఏం లేదు కానీ
దానికి చక్కగా ఉంది కానీ కెమెరా చూడకు,
అదే కెమెరాలో ఉన్నాడు, నేను చూస్తాను.
కెమెరా చూడన్నా చూడద్దా?
చూడకు, చూడక వాడాలి, చూడకుండా వాడు
చూడు చూడ నీ ఇష్టం అది.
అంతేనా పడుతుందా?
అంతే.
చూసుకుంటూ ఆడు వాడచ్చు, అటు ఇట్లా తిట్టుకుంటూ కూడా వాడచ్చు, గాడిది కొడుకల్లారా అని కూడా వాడచ్చు, ఎందుకంటే ఇది నిజం, నువ్వు చెప్పేది నిజం అంతే.
అదే.
స్టార్ట్.
ఏ కులంబని నన్ను ఎరుకతో నడిగేరు, నా కులంబును జెప్ప నాకు సిగ్గు. తండ్రి బొందిలవాడు తలిదాసరి వనిత, మా తాత మాలోడు మరియు వినుడి. మాయత్త మాదిగది మామ ఎరుకలవాడు, మా బావ బల్జతుడు మానవతుడు. కాపువారి పడసు కాంత దొమ్మరి వేశ్య, భార్యగావలె నాకు ప్రాణకాంత. పరుల మోహించి గడకెక్కి పాటబాడి, కులము మరిచియు నాతోటి గూడుమనెను. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప, కనుడి కరమప్ప కవి కుప్ప కనకమప్ప. ఓకేనా?
ఇంకా మొత్తం వాడలే.
ఇది ఒకటి షార్ట్, తర్వాత ఇంకోటి ఇది.
ఇక వాడతా.
ఏయ్
ఏది రాకుల మెటులనున్నాదో చూపించు బడువా, ఏది రాకుల మెచటనున్నాదో, ఏది రాకుల మెటులనున్నదో మానవులకే పుట్టినావట.
కులము ఎటనున్నాదో,
వాద బాధము తెలియక గురుపాదు తెలియని లమిడి కొడుక, ఏది రాకుల మెటులనున్నాదో చూపించు బడువా, ఏది రాకుల మెటులనున్నాదో. ముందనేత్రాలందెయుంటీవి, మూడు నెలల వరకు మురికి గర్భములోనేయుంటీవి. ముట్టులోనయు నీవు బుట్టియు ముట్టు రక్తము త్రాగి బతికి, అట్టి మానవ జన్మమెత్తి గుట్టు దెనియ నిలమిడి కొడుక, ఏది రాకుల మెటులనున్నాదో చూపించు బడువా, ఏది రాకుల మెచటనున్నాదో. నిందె నీవు గరుదశాయాకు, నిలకూచు చూచు పంది వైపర ఊరు బాకాకు. అందముగా మనమంత బుట్టిన మందరికిది గుర్తేయున్నది, తరుకమాడుట తగదు మనకిది మురికి దేహము ముండ కొడుక, ఏది రాకుల మెటులనున్నది చూపించు బడువా, ఏది రాకుల మెచటనున్నదో.
లుచ్చసోపతి నీవు గూడియు వచ్చ పోయేవాణ్ణి చూసి పచ్చపాతపు మాటలంటెను సచ్చిపోతావు లుచ్చ కొడుక. ఏది రాకుల మెటులనున్నాదో చూపించు బడువా, ఏది రాకుల మెచటనున్నాదో. ఆ తనకు తండ్రులెందరైనారో తను పుట్టనంక తల్లికి మొగలెందరైనారో. అల్లి బిల్లి గుణము నేర్చి ఉల్ల మందునగానలేకను తల్లిదండ్రుల తావిదలియక తర్కమాడెవు గాడిది కొడుక. ఏది రాకుల మెటులనున్నాదో చూపించు బడువా, ఏది రాకుల మెచటనున్నాదో. ఆడదానికి నీవు బుడతీవి కొన్నాళ్ళ వరకు ఆడదే నా పెండ్లమంటీవి. ఆడదాని కొడుకు నా నీ అర్థము నీలోన తెలియక జొడుగూడి బిడ్డలాగని పాడు అవుతివరండ కొడుక. ఏది రాకుల మెటులనున్నాదో చూపించు బడువా, ఏది రాకుల మెచటనున్నాదో. నింద నీవు గరుద సాయాకు నిలకూచు చూచు పంది వైపర ఊరు బాకాకు. అందముగా మనమంత పుట్టిన మందరికిది గుర్తెయున్నది, తర్కమాడుట తగదు మనకిది మురికి దేహము ముండ కొడుక. ఏది రాకుల మెటులనున్నాదో చూపించు బడువా, ఏది రాకుల మెటులనున్నాదో. ఇంకొకటి ఉంది కదా,
మొత్తం కింద చూడకు తాత, చూసి చూడనట్టున్నట్టు
ఏ ఓకే.
ఏడు చూస్తుంది కానీ ఇక ఇక్కడ నాకు కూసోత్తలేదు అసలు.
మొత్తం కింద చూస్తాను.
అబ్బా.